హలో అండి అందరికీ. నేను ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నాను. అదేనండి తోటకూర ఇంకా పెసరపప్పు ఫ్రై అండి. సో చాలా తొందరగా అయిపోతుంది, అట్లనే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసము చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే అయిపోతుందండి. దీనికోసము ఒక కప్పు శనగపప్పు తీసుకొని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని మంచిగా కడిగేసుకొని ఇట్లా బౌల్లో వేసుకొని ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికించుకోవద్దండి, కొంచెం పలుగ్గా ఉడికించుకోవాలి. ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కారము. దీనికోసం జీలకర్ర, అట్లనే వెల్లుల్లిపాయలు, మీ రుచికి సరిపడినంత కారం వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ వల్ల కర్రీ టేస్టే వేరే లెవెల్లో ఉంటుందండి. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక బాండీ తీసుకొని దాంట్లో సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో పోపు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, అట్లానే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు. సో ఇవన్నీ వేసుకుని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత నేనైతే 2 కట్టలు తీసుకున్నానండి తోటకూర. ఇది మంచిగా కట్ చేసుకొని క్లీన్ చేసుకొని ఈ ఉల్లిపాయలు ఫ్రై ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టి ఫ్రై చేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఇది దగ్గరకేం అయిపోదు, ఇది ఆకులు ఆకులుగానే ఉంటుంది కాబట్టి మనం మూత పెట్టి ఫ్రై చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది విటమిన్స్ అనేవి పోవు మూత పెట్టి ఫ్రై చేసుకుంటే. కొన్ని కొన్ని ఫ్రైలు క్రిస్పీగా రావడం కోసం మనం మూత అనేది పెట్టాము, బట్ ఈ ఫ్రైకి మనం మూత పెట్టి ఫ్రై చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఉన్న జనరేషన్లో మనం చాలా హెల్తీగా ఉంటే మనకే మంచిది. అట్లీస్ట్ వీక్లో ట్వైస్ అయినా డిఫరెంట్ డిఫరెంట్ ఆకుకూరలు అనేది 2 టైమ్స్ ట్రై చేయండి, ఓకేనా? సో ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కొంచెం పసుపు యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. హైలో పెడితే అడుగంతా మాడిపోతుంది, అందుకనే మనం కొంచెం మీడియం సిమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మీ రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇట్లా యాడ్ చేసుకుని మంచిగా కలిపేసుకోండి. డైలీ మనము కనీసము ఒక 10 మినిట్స్ అయినా మన హెల్త్ కోసం కేటాయించి కొంచెం ఎక్సర్సైజ్ కానీ, లేదా మంచి హెల్తీ ఫుడ్ తీసుకోవడం కానీ, ఏదైనా జ్యూసెస్ కానీ ఇలాంటివి తీసుకోవడం అనేది చాలా అంటే చాలా ఉత్తమం అండి. ఇప్పుడు కొంతమందికి కుదరదు, సో కుదిరిన వాళ్ళైనా కనీసం ట్రై చేయండి. కూరలు కానీ ఇట్లా హెల్తీగా చేసుకునేలాగా చూసుకోండి. జంక్ ఫుడ్ ఇట్లాంటివన్నీ మానేసి కొంచెం హెల్తీగా ఉండేలాగా చూసుకోండి. హెల్తీ లైఫ్ స్టైల్ అలవాటు చేసుకోండి. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది, బాడీ కూడా యాక్టివ్గా ఉంటుంది. ఇంకా మనము హెల్తీగా ఉంటాము, మన ఇంట్లో వాళ్ళు కూడా మంచిగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళకు కూడా మనం బాగున్నాము అంటే. సో ఆకుకూర అనేది ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా నీట్గా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 మినిట్స్ అట్లా వదిలేసిన తర్వాత మనం ఏదైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో ఆ కారం తీసి ఈ ఫ్రైలోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇది కొంచెం ఉండలు ఉండలుగా ఉంటుంది. ఎందుకంటే మనము వెల్లుల్లిపాయ యాడ్ చేసాం కాబట్టి దాంట్లో తడి వల్ల ఉండలు ఉండలుగా ఉంటుంది. వేసేటప్పుడే మీరు మంచిగా స్మాష్ చేసి వేసుకోండి. కారము మొత్తం అంతా పట్టేంత వరకు వేసి ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలా కలుపుకొని ఇంకా 5 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకుంటే తోటకూర ఇంకా పెసరపప్పు ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. ఓకేనా? నా ఈ చిన్న ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ విధంగా ఎంకరేజ్ చేస్తారు.